మహేష్ కుమార్ గౌడ్ నేను ఆయన మాట్లాడే విధానం బట్టి చూస్తే చాలా డిగ్నిఫైడ్ పర్సన్ అని అనుకుంటా. కాకపోతే ఆయన ఆ పార్టీలో సస్టైన్ కావాలి కాబట్టి ఆ పార్టీ ముఖ్యమంత్రికి, ఆ పార్టీ అధినాయకత్వానికి ఆయన లాయల్టీ ఉండకపోతే ఆయన రాజకీయ మనుగడ కష్టమవుతుంది కాబట్టి ఆయనకు రాజకీయ జీవితం ఉండదని ఒక ఉద్దేశంతోనే ఆయన రేవంత్ రెడ్డి గారు ఒక గౌడ్గా కనబడుతున్నాడు, ఒక యాదవ్ కనబడుతున్నాడు.
ఆ స్థాయిలో ఉన్న ఆ స్థాయిలో ఉన్న వాళ్ళే అంతగానో లాలూచి పడుతుంటే మరి మీ పరిస్థితి ఏందన్న?
ఏ స్థాయిలో ఉన్నా కూడా బ్రదర్, ఏ స్థాయిలో ఉన్నా కూడా ఆ పార్టీలో మనవి కానప్పుడు ఏ స్థాయిలో ఉన్నా కూడా వాళ్ళు పెట్టుకున్న జీతగాల కంటే ఘోరంగా ఉంటుంది. జీతగాని కన్నా ఏ ఈరోజు నేను పనికి రాని పోవే పో, ఏం చేసుకో చేసుకోపో అని చెప్పేసి ధైర్యంగా చెప్పిపోతాడు. కానీ ఈ వ్యవస్థలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే అంతకంటే దారుణంగా ఉన్నది పరిస్థితి. ఓపెన్ చెప్తా ఉన్నా, నువ్వు దాచిపెట్టుకునేది ఏం లేదు.
తప్పేం కాదు, దాచిపెట్టుకునేది ఏముండదు.
ఇంకో మాట కూడా ఏదైతే నువ్వు నోముల మోత్కుపల్లి నరసింహులు గారి గురించి కూడా మాట్లాడారు. మోత్కుపల్లి నరసింహులు గారు కూడా ఒక పెద్ద నాయకుడు. ఆయన దాదాపుగా 30 ఏళ్ళు 40 ఏళ్ళు రాజకీయ జీవితంలో ఉన్నాడు, చూసుకుంటూ వచ్చిండు. అన్నేళ్ల రాజకీయ జీవితంలో అత్యధికాల మంత్రి ఉన్నా కూడా ఆయనకు ఆయన వర్గాలకు వెళ్ళి ఒక రాజకీయ పార్టీ ఉన్నదా?
లేదు.
నేను ఎగ్జాంపుల్ ఉత్తరప్రదేశ్ తీసుకుందాం. దళిత సామాజిక వర్గాలు కూడా ఒక బలమైన రాజకీయ వేదిక ఉన్నది. బీసీ సామాజిక వర్గాలు కూడా ఒక బలమైన వేదిక, రాజకీయ వేదికలు ఉన్నాయి. కాబట్టే వాళ్ళు ఈరోజు ఆత్మగౌరవంతో బతుకుతూ ఉన్నారు. పో అక్కడ పోయి ఇదే మాటలు మాట్లాడు, ఏతో పాకలాద్మి ఏ బోల్తే అంటారు. అర్థమైందా? మనకు ఆ వేదికలు లేవు కాబట్టి ఆ వేదికలు పుట్టుకొచ్చి ఆ స్థాయిలో ఎదిగినప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి సమాజం, బీసీ సమాజం మీరు ఏదైతే అన్నారో బాడుగ నేతలు అన్నారు కదా, వాళ్ళని ఆలకు పెట్టుకుంటారు బాడుగలుగా.